ఈ పుస్తకము యెహోవా పుస్తకమే, ఇది దేవుని యొక్క ఆథెంటిక్ బుక్ ఏంటి, ఇది ఖచ్చితమైన పుస్తకమే అని ఆమె ఆథెంటికేట్ చేసింది. సో అంటే రాజుగారు వాళ్ళు ఇది దేవుడి పుస్తకం అంటే సరిపోదు, అది నిజంగా దేవుని పుస్తకం కాదో తెలియాలి. సో ఈ పుస్తకము దేవుని పుస్తకము అని ఆవిడ ఆథెంటికేషన్ అంటే ఏంటంటే సంతకం పెడితే ఏంటి, ఇప్పుడు మనం ఏదైనా రాసుకోవచ్చు అనుకోండి, అది జీవో అయిపోదు. ఏం చేయాలి, అక్కడ సంతకం పెట్టాల్సిన సంతకం పెడితే అప్పుడు అది ఆథెంటిక్ అవుతుంది. అట్లాగే ఇది దేవుని గ్రంథమా కాదో వాళ్ళకి అర్థం కాలేదు. ఏం చెప్తా ఉంది అదంతా విని ఇది దేవుని గ్రంథమే. సో బైబిల్ అధికారికమైనది, ఈ పుస్తకము అధికారికమైనది అని ఆమె ఆథరైజ్ చేస్తుంది దేవుని యొక్క లేఖనాలు. పూర్వకాలంలో చాలా పుస్తకాలు వెలువడ్డాయి. ఏది దేవుడి పుస్తకం, ఏది ఇంకోటి, ఏది దొంగ పుస్తకమో తెలిసేది కాదు. అప్పుడు ఒక ప్రామాణికం అనేది ప్రారంభమైంది. ఏది దేవుడి పుస్తకం, ఏది దైవ ప్రేరేపణ లేనిదని దేవుని ప్రజలు డిస్కషన్లు జరిగాయి. దాని అంతటిని ఏమంటారంటే క్యాననైజేషన్ అంటారనమాట. యేసుక్రీస్తు కాలం వచ్చేసరికి పాత నిబంధన మొత్తం క్యాననైజేషన్ అనేది జరిగిపోయింది. 3 భాగాలుగా చేసి తోరా అని, నబీమని, కెతుబీమని, తనాక్ అంటారన్నమాట. అట్లా 3 భాగాలుగా ఈ పుస్తకాల్ని వాళ్ళు జ్ఞాపకం పెట్టుకున్నారు. యేసుక్రీస్తు ఆ యొక్క విభాగాలుగానే కోట్ చేశాడనమాట లూకాసువార్త 24 అధ్యాయం వీటిలో. సో కాబట్టి అట్లాగే క్రొత్త నిబంధన పుస్తకాలు కూడా అలా ఆథెంటికేషన్ ప్రాసెస్ గుండా జరిగాయి. అయితే బైబిల్ గ్రంథం అంతటిలోనూ మొట్టమొదటిగా ఇది సరి అయినటువంటి దైవలేఖనమే అని ఆథెంటికేషన్, ఈ క్యాననైజేషన్ ప్రాసెస్ అనేది మొట్టమొదటిగా కితాబు ఇచ్చింది ఎవరంటే, మొట్టమొదటిగా ప్రారంభించింది ఎవరంటే Huldah అనేటువంటి ఒక స్త్రీ, ఒక ప్రవక్త అనేటువంటి సత్యాన్ని సంఘం విస్మరించకూడదు.